కాంగ్రెస్ జై కాంగ్రెస్. తెల్లం వెంకట్రావు గారి నాయకత్వం, తెల్లం వెంకట్రావు గారి నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం. ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్రత్యేక మీకే ఫస్ట్ చేస్తున్నారు. పాదాలకి అందరికీ ఎంపీ
అందరం పడతాం.
బలరాం నాయక్ గారు ఎంపీ నిలబడ్డారు, గెలుపు సెంటర్లో చేశారు. ఇటు ఎమ్మెల్యే ఉంటారు, ఎంపీ ఉంటారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. శ్రీరామ గురువు గారు ముంగడి శ్రీరామ్ గారు bhadrachalam అయితే అభివృద్ధి జరుగుతుంది అదే చెప్పగలను.
ठीक है, ये साहब एम एल ए साहब bhadrachalam से समस्या है। एक साहब नमस्कार।
చేస్తూనే ఉన్నారు కదా. ఏ రాము, అక్కడేం చేస్తున్నారు?
తీయలేదు, ఇంకా ఆన్ చేయలేదు.
మాడిపోతాయి.
మే పదమూడున జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి పోరిక బలరాం నాయక్ గారి హస్తం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరినీ కూడా నమస్కరించి వేడుకుంటున్నాం. bhadrachalamలో గతంలో ఉన్నటువంటి ఎంపీలు కానివ్వండి, గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఏ రోజు కూడా భద్రాచల అభివృద్ధి మీద ఈ రోజు వరకు ఒక రూపాయి కూడా నిధులు కూడా కేటాయించలేదు. వాళ్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి అపోజిషన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే పొదెం వీరయ్య గారు డబ్బులు ఎన్నో ఇస్తామని చెప్పి రమ్మని చెప్తే రాని కారణంగా భద్రాచలాన్ని నిర్వీర్యంగా వదిలేశారు. ఈ భద్రాచలాన్ని ఐలాండ్గా వదిలేశారు. కాబట్టి ఐదు గ్రామ పంచాయతీలని రేపు సెంట్రల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే కూడా హామీల్లో భాగంగా దాన్ని కూడా పెట్టడం జరిగింది. భద్రాచలాన్ని మిగిలిపోయి ఇక్కడ కనీసం చనిపోతే తగలబెడతానికి కానీ పూడ్చిపెడతానికి కానీ సరైనటువంటి ప్లేస్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా పక్క మండలాలకి, పక్క నియోజకవర్గాలకి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఐదు మండలాలు భద్రాచల రామాలయ అభివృద్ధి, భద్రాచలంలో మిగిలిపోయినటువంటి రోడ్లు కానివ్వండి, మిగిలిపోయిన డ్రైనేజీలు కానివ్వండి, ఇంకా మిగతా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, అన్నీ కూడా ముందుకు తీసుకెళ్లాలంటే బలరాం నాయక్ గారిని మంచి మెజార్టీతో గెలిపించి సెంట్రల్ మినిస్టర్గా తెచ్చుకుంటే కావాల్సిన నిధులు సెంట్రల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడానికి ఆయన కార్యాచరణ మొత్తం కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నారు. కాబట్టి ప్రజలారా, మీరంతా విజ్ఞులు. రాబోయే కాలంలో భద్రాచల అభివృద్ధి తిరుపతి ఎలాగైతే వెళ్ళాలని జనాలంతా కోరుకుంటున్నారో అదేవిధంగా భద్రాచల శ్రీరాముడు వారి చంద్ర స్వామి దేవస్థానానికి కూడా వెళ్ళాలనేటువంటి దిశలో అభివృద్ధి చేయడానికి మన ఎంపీ బలరాం నాయక్ గారు ఎంతో ఆశతో ఉన్నారు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తుకు వేసి భారీ మెజార్టీతో వారిని గెలిపించాలని కోరుతున్నాం.
శ్రీనివాసరెడ్డి గారు ఎంతో ఉత్సాహంతో వారు తిండి తినరు, నిద్రపోరు. అలాగే మమ్మల్ని తిండి తినవట్లేదు, నిద్రపోనివ్వట్లేదు. ఆయన గెలుపు కోసం అందరం గట్టిగా కష్టపడి కృషి చేయాలన్నారు. అలాగే వారు గతంలో కేంద్ర మంత్రి ఎంపీగా ఉన్నప్పుడు భద్రాచల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. పిలిస్తే పలుకుతున్నట్టు ఎప్పుడు భద్రాచలంలో ఉండి భద్రాచలం ప్రజలకి ఎప్పుడు అండగా ఉండేవాళ్ళు. అలాగే మనకి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు ఒకటే కోరారు, రాహుల్ గాంధీ గారిని ప్రధాని అవ్వాలని. అలాగే మనం ఆ తల్లికి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మనం ఖచ్చితంగా మన ఎంపీ బలరాం నాయక్ గారికి ప్రజలందరూ ఆలోచించి ఓటేసి అలాగే రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానిగా చూడాలని భద్రాచలం ప్రజలందరికీ కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకై ఓటేసి బలరాం నాయక్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై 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 కాంగ్రెస్.
జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో భాగంగా బలరాం నాయక్ గారి గెలుపును కోరుతూ ఈరోజు భారీ ఎత్తున మన కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా బోరగాల శ్రీనివాస్ ఇంటి దగ్గర నుంచి ప్రచారం, ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు అందరం కూడా పొద్దున్నే అందరం గ్యాదర్ అయ్యి ప్రతి ఇంటికి కూడా బలరాం నాయక్ గారు చేసిన అభివృద్ధిని, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓట్లు అడగడానికి బయలుదేరాం. అయితే బలరాం నాయక్ గారి అభివృద్ధి, భద్రాచలం కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి జరిగిందంటే ఓన్లీ భద్రా ఓన్లీ బలరాం నాయక్ గారి పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నప్పుడే, ఎంపీగా ఉన్నప్పుడే జరిగింది. అది రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఆ మధ్యకాలంలోనే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం, ఎంపీగా ఇక్కడ ఉండడం, సెంట్రల్ మినిస్టర్గా ఉండడం, రెండు వేల కోట్ల నిధులు తెచ్చి భద్రాచలం అభివృద్ధి చేశారు. చాలా చోట్ల రోడ్లు కానీ, వాజేడు పేరు రౌతులు కూడా రోడ్లు కానీ, అక్కడ వాజేడు దగ్గర బ్రిడ్జ్ కానీ, భద్రాచలం రెండో బ్రిడ్జ్ కానీ అవన్నీ బలరాం నాయక్ గారి హయాంలోనే ప్రారంభమై ముగించాయి. అలాగే ఈ ఈ రెండు సార్లు కూడా సీతారామనాయక్ ఒకసారి, వీఆర్ఎస్ నుంచి కవిత ఒకసారి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళు ఏ రోజు కూడా భద్రాచలం ముఖాన్ని చూసిన పోలేదు. ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా ఒక ఉత్సవానికి కానీ, ఆపదలు ఉన్నప్పుడు కానీ, వరదలప్పుడు కానీ ఎప్పుడు కూడా ఒక పార్లమెంట్ అభ్యర్థి ఉండి కూడా ఎప్పుడు భద్రాచలం ఒక రూపాయి నిధులు ఇచ్చింది కానీ లేదు. కాబట్టి ప్రజలారా, మీరు అందరూ ఆలోచించండి. భద్రాచలంలో పార్లమెంట్ అభ్యర్థిగా బలరాం నాయక్ గారికి అత్యధిక మెజార్టీ మనందరం ఇచ్చినట్టయితే ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ గారు వీస్తుంది.
దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని కావడం ఖాయం. అందులో భాగంగా ఇక్కడ ఎంపీగా గెలిచిన బలరాం నాయక్ గారు మంత్రిగా కావడం కాబట్టి భద్రాచలం అభివృద్ధి కోసం మనందరం కూడా భద్రాచలం కాన్స్టిట్యూన్సీ అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిందిగా ఇప్పుడు పిలుపునిస్తున్నాం. అట్లాగే రాహుల్ గాంధీ ప్రధాని చేసే భాగంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అన్ని చోట్ల కూడా రాష్ట్రం అంతా కూడా దేశం అంతా కూడా రాహుల్ ప్రధాని కోసం చూస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా విజ్ఞతతో ఆలోచించి ఎవరికి ఓటేస్తే అభివృద్ధి జరుగుద్దో అన్నీ ఆలోచించి బలరాం నాయక్ గారికి అత్యధిక మెజార్టీ హస్తం గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిందిగా పబ్లిక్కి, ప్రజలకి, ఓటర్లకి, కాంగ్రెస్ శ్రేణులకి అందరూ కూడా పిలుపునియడం జరుగుతూ ఉంది.
భద్రాచల పట్టణంలో భారీగా గౌరవ పోరిక బలరాం నాయక్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ ర్యాలీ చేస్తూ ప్రచారం, ఇంటింట ప్రచారం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు వస్తున్నారు. దాంతోపాటు మా డీసీసీ మెంబర్ బొడం శ్రీనివాస్ గారు, అలాగే మా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంటు సరెల్ల నరేష్ గారు, అలాగే బి బ్లాక్ ప్రెసిడెంటు బలు సతీష్ గారు, అలాగే టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంటు మహిళా కాంగ్రెస్ వసంతాల రాజేశ్వరి గారు, అలాగే మహిళా కాంగ్రెస్ బి బ్లాక్ అధ్యక్షురాలు కట్టా కళ్యాణి గారు, అలాగే మాకు మా మహిళా కాంగ్రెస్ సెక్రటరీ రాణి గారు, అలాగే మా చాలా మంది మహిళా కాంగ్రెస్ అందరూ వచ్చారు. వారితో పాటు మా బూకే రంగా గారు, ఎస్టీసీఎల్ బూకే రంగా గారు, వారి సతీమణి గారు వచ్చారు. ప్రచారంలో నేను కూడా ముందు ఉంటానని చెప్పేసి అని చాలా సంతోషం. దాంతోపాటు మా దుద్దుకూరు సాయిబాబా గారు, అన్నం వెంకటేశ్వర రెడ్డి గారు, రాఘవ సుధాకర్ గారు, పద్మప్రియ గారు, రూపా గారు అందరూ వచ్చారు. వీరందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాస్తవంగా మీరు చూస్తూనే ఉన్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చారో ఐదు హామీలు, వాటిలో భాగంగా బస్సు ఆల్రెడీ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది మహిళలకి. దాంతోపాటు విద్యుత్ విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే గృహలక్ష్మి కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారో దాన్ని భద్రాచలంలోనే అనౌన్స్ చేయడం జరిగింది. నిన్ననే మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, రెండు లక్షల వరకు రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు సూర్యుడు ఇటు నుంచి అటు పొడిచినా చంద్రుడిని అటు నుంచి ఇటు వచ్చినా నేను రుణమాఫీ చేస్తానని చెప్పేసి అని శపథం చేసి మరీ చెప్పారు. దీనికి ఇప్పటి వరకు మీరు చేయలేదు, రేపేం చేస్తానని చెప్పి టీఆర్ఎస్ బడవ బచ్చాలు చెబుతున్నారు. వాళ్ళు చెప్పేది ఒకటే, ఆగస్టు పదిహేను తారీఖు లోపు కనుక చేయలేకపోతే మొత్తం రాజీనామా చేస్తాం, మీ పార్టీని మొత్తం కూడా మాతో కలుపుతారా అని చెప్పేసి అని శపథం చేశారు. దీనికి వాళ్ళు సిద్ధంగా లేరు. వాస్తవం కూడా ఏదో చెబుతారు కదా, తుపాకీ రాము టైపు కేసీఆర్ గారు పాపం లేవలేక లేవలేక వచ్చి బీఆర్ఎస్ పెట్టాడు. మరి ఆంధ్రాలో పరిస్థితి ఏంటి, ఎవరు గెలిస్తే మీకు ఇష్టం అంటే ఎవరు గెలిస్తే ఉంది పోయి అన్నాడు. మరి మీ పార్టీ తరపున ఎవరు నిలబెడుతున్నారంటే అసలు దానికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. కర్ణాటక మహారాష్ట్రలో కనీసం ఆ పార్టీ స్థితిగతులు కూడా లేవు. ఇక్కడి నుంచి ఖర్చు తీసుకెళ్ళి డబ్బులు పంజాబ్లో జనాలకు పంచాడు. ఇలాంటి దుర్మార్గ చర్యలు చేసే పరిస్థితి ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు చూస్తూనే ఉన్నాం, చుక్క నీళ్ళు లేకపోగా దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీదే నెట్టే కార్యక్రమం చేస్తుండు. మరి ఫిబ్రవరి డిసెంబర్ వరకు వర్షాలు పడతాయి, డిసెంబర్ వరకు వాళ్ళే ఉన్నారు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మరి ఈరోజు వర్షాలు పడటానికి పోవడం కారణం అంటే ఎండాకాలం వర్షాలు రేవంత్ రెడ్డి కురిపిస్తారా? ఈ మొత్తం జనాలకు తెలవదా? ఈ ప్రజలకు తెలవదా అని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. మరి భద్రాచలంలో చూస్తున్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు రావడంతోనే గతంలో పోరిక బలరాం నాయక్ గారు ఏదైతే బ్రిడ్జిని శాంక్షన్ చేయించారో పది సంవత్సరాలు దాన్ని పూర్తి చేయడం చేతగాని సౌట దద్దమ్మ బీజేపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అలా ఉంటే, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు రావడంతోనే మూడు నెలల్లోనే పూర్తి చేసి దాని మీద ప్రజల్ని అనుమతి కూడా ఇచ్చారు. మరి ఇది చాలు మనకి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో బంగారు తెలంగాణలో బంగారు దేశం కూడా అవుతుంది. ఎలాగంటే ఇప్పుడు రెండు ఎలక్షన్లు జరిగినాయి. ఈ ఎలక్షన్లో కూడా డైరెక్ట్ ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారో వారికే ఏదైతే ఈ విషయం మీద తెలియపరచడం జరిగింది. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏమని తెలియజేశారంటే ఈ రెండింటిలో కూడా ఇండియా కూటమికే ఎక్కువ వచ్చాయని చెప్పేసి తెలియజేశారు, ఎన్డీఏ కూటమి తక్కువ వచ్చాయని. ఖచ్చితంగా కేంద్రంలో ప్రభుత్వం వస్తుంది. మరి పోరిక బలరాం నాయక్ గారు ఆనాడే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మన భద్రాచలానికి రెండు బ్రిడ్జిలు శాంక్షన్ తీసుకొచ్చారు. ఎల్డబ్ల్యూఈ నక్సలైట్ ప్రభావిత ప్రాంత నిధుల నుంచి రోడ్లు అభివృద్ధి చేశారు. భద్రాచలం నుంచి అంగడి దాన్ని డబల్ డోర్ చేశారు. అలాగే జగదల్పూర్ నుంచి ఛత్తీస్గఢ్, జగదల్పూర్ నుంచి ఇటు విజయవాడ వరకు కూడా నేషనల్ హైవే తీసుకొచ్చారు. ఈ విధంగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు. మోడల్ హై స్కూళ్ళు ఇక్కడే ఉన్నాడు, రంగా రంగా స్థలంలోనే ఒక స్కూల్ కూడా కట్టడం జరిగింది. అలాగే ఎన్నో పాఠశాలలు, పాలిటెక్నిక్ కాలేజీలు ఎన్నింటినో తీసుకొచ్చారు. ఇలాగ అభివృద్ధి చేయడంలో దిట్ట బలరాం నాయక్ గారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే Taliperu project, Gundlakamma project, Bhadrachalam area hospital, ఇలాగ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే రోడ్లు, రహదారులు నిర్మించడంలో వారు మించిన వ్యక్తులు లేరని చెప్పి తెలియజేస్తున్నా. ఎన్ఆర్జీఎస్ ఫండ్ కానీ, ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద కానీ ఫండింగ్ తెచ్చి దుమ్మగూడెం, చర్ల మారుమూల నక్సల్స్ ప్రాంతాల్లో కూడా తారు రోడ్లు వేసిన ఘనత బలరాం నాయక్ గారిని అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఐటీసీ ఉందో దాన్ని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ప్లాంట్లకి వాళ్ళు ఏదైతే డెవలప్ చేసుకోవడానికి పక్కనే ఫారెస్ట్ నలభై ఎనిమిది కోట్ల రూపాయలు కట్టిన వాళ్ళకి ఇంతవరకు ఫారెస్ట్ లైన్ క్లియర్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఇప్పటికీ దాన్ని అభివృద్ధి చేయలేక అలాగే ఉండిపోయారు. నేను వచ్చిన తక్షణమే దాన్ని అభివృద్ధి చేసి ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి దాన్ని తెలియజేస్తున్నారు. అలాగే పేరగాని చెప్పుల షాప్ వాళ్ళతో కూడా మాట్లాడారు. పేరగాని ఫ్యాక్టరీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఒక ఐదు వేల మందికి నేను వృద్ధి కల్పిస్తానని చెప్పి దాన్ని తెలియజేస్తున్నారు. అలాగే చర్లో ఏదైతే ఉందో ఏది బొగ్గు గనులు ఉన్నాయో వాటిని కూడా రీఓపెన్ చేసేసి చర్ల ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమం చేస్తానంటున్నారు. అలాగే మన భద్రాచలానికి ఏదైతే రైల్వే ఉందో లైను, ఆ లైన్ ఆల్రెడీ ఇంతకుముందే సర్వే చేశారు, దాన్ని అలా పెండింగ్ పెట్టి ఉంచారు. ఆ రైల్వే లైన్ తీసుకొచ్చి భద్రాచలాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే రాముడికి వంద కోట్లు, వెయ్యి కోట్లు పరి చెప్పేంతవరకు రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. కనీసం రామాలయానికి ఏదైతే ఉందో ట్రస్ట్ బోర్డు కూడా లేదు. చేతగానే సవట దద్దమ్మ ప్రభుత్వం కేసీఆర్ అని తెలియజేస్తున్నాం. రాబోయే ఐదు సంవత్సరాలు భద్రాచలం రామయ్యని అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఇలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అలాగే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ఎనలేని కృషి చేసేసి అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కరకట్టని ఏదైతే సైడు సార్ చూడండి, ఎమ్మెల్యే గారు వచ్చారు చూడండి. కరకట్టను ఏదైతే సైడ్ పెండింగ్ ఉందో ఆ పెండింగ్ పని యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. ఆ కరకట్ట పని కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడమే కాకుండా కరత కరకట్టని స్ట్రెంగ్తనింగ్ చేసి హైట్ లేపి దాని పక్క నుంచి రోడ్లు కూడా నిర్మిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు వచ్చారు, వారికి నేను పేరు
అభ్యర్థి ex ex minister Balaram Naik గారి గెలుపు కొరకు ఈరోజు bhadrachalam ఐటీటీ రోడ్లో ఇంటింటి ప్రచారానికి ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. దానికి గాను సీనియర్ నాయకులు అన్న బుడగం శ్రీనన్న, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ తల్లి నరే నరేష్ గారు, సీనియర్ నాయకులు పల్లు సతీష్ గారు, సీనియర్ నాయకులు బుడగం శ్రీని గారు, రెడ్డి గారు, అదేవిధంగా సాయిబాబు గారు, నాతోటి సీనియర్ నాయకులందరికీ, అదేవిధంగా అమ్మలక్కలకి అందరికీ, మహిళా నాయకులకి అందరికీ పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టి బలంగా ఈరోజు bhadrachalam నియోజకవర్గంలో గెలుపు కొరకు నేనైతే ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షిస్తున్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే భద్రాచలంకి బా అభివృద్ధి చెందుతున్న ఒక ఆకాంక్షతో ఏదైతే వచ్చానో దాన్ని అదేవిధంగా ఈరోజు bhadrachalam నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించిన బాధ్యత మనకుంది. అభివృద్ధి కావాలంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యే, శాసనసభ్యుడు ఉండాలి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి ఉండాలి. అవసరమైతే ఈసారి కేంద్రంలో కూడా కూటమి, ఈరోజు ఇండియా కూటమి కాంగ్రెస్ మన రా రాహుల్ గాంధీ గారే ముఖ్యమంత్రి, అదే ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మరి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారి ఆశీస్సులతో ఏదైతే ఈరోజు బలరాం నాయక్ గారు అన్నకు టికెట్ వచ్చింది, అలానే అటువైపు సీతక్క ఆశీస్సులు, మన మంత్రివర్యులు సీతక్క గారి ఆశీస్సులతోని ఈరోజు బలంగా మనం ఈ నియోజకవర్గం పార్లమెంటు నియో నియోజకవర్గం పార్లమెంట్లో నుంచి మంచి మెజార్టీ ఇచ్చి బలరాం నాయక్ నెగ్గించవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు అందరం కష్టపడి పనిచేసినట్టయితే రేపు ఆయన మనం పనిచేస్తాడని. ఈ ఆదివాసీ నియోజకవర్గాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి. పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా వెనకబడి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం కష్టపడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీరందరూ భారీ ఎత్తున తరలి వచ్చి ఇంటింటి ప్రచారానికి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఎండ బాగుంది, మనం పది పన్నెండు కల్లా మార్నింగే ముగించుకొని.